జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము అక్షర పరబ్రహ్మయోగము 12వ శ్లోకము. సర్వద్వారాణి సంయమ్య మనోహృది నిరుధ్య చ మూర్ధ్ని ఆధాయ ఆత్మనః ప్రాణం ఆస్థితో యోగధారణాం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ అక్షర పరబ్రహ్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, నన్ను ఆశ్రయించి ఆత్మసాక్షాత్కారమనే ఫలమును కోరేటటువంటి వారు చేసే ఉపాసనా విధానాన్ని చెబుతున్నాను, విను. ఆ ఆత్మసాక్షాత్కారము కోరుకునేటటువంటి వారు వారి వారి జ్ఞానేంద్రియములను వాటి పనుల నుండి వెనక్కి తీసుకురావాలి. తీసుకొని వచ్చి జ్ఞానేంద్రియములు ఎప్పుడైతే వాటి పనుల నుండి విరమిస్తాయో మనస్సు నిలకడగా ఉంటుంది. అట్లా నిలకడగా ఉన్నటువంటి మనస్సును హృదయములో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడి పురుషోత్తముడి యందు ఉంచాలి మనస్సును. ఈ స్థితి చెదరకుండా చూసుకోవాలి. మనస్సు ఎప్పుడూ హృదయ పుండరీకములో ఉండే పురుషోత్తముణ్ణి ధ్యానం చేసేటట్టుగా నిరంతర కృషి చేస్తూ ఉండటమే యోగధారణం. అంతేకాకుండా శిరస్సులో తన ప్రాణవాయువుని స్థిరంగా ఉంచగలగాలి అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆత్మసాక్షాత్కారము కోరుకునేటటువంటి వారు అంతిమ సమయములో, మరణ సమయములో చేయవలసినటువంటి ఉపాసన క్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. ఈ ఉపాసన అంతిమ సమయములో చేయగలగాలి అనంటే దానిని అభ్యాసం కూడా చేస్తూనే ఉండాలి అని పరమాత్మ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ భగవదుపదేశాన్ని మనసారా భావన చేస్తూ మనము మన హృదయ పుండరీకములో ఉండేటటువంటి శ్రీమన్నారాయణుణ్ణి నిరంతరము సేవించే ఒక అభ్యాసము జీవితకాలమంతా చేసే ప్రయత్నము చేస్తూ భగవానుడు పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. సర్వద్వారాణి సంయమ్య మనోహృది నిరుధ్య చ మూర్ధ్న్యాధాయాత్మనః ప్రాణం ఆస్థితో యోగధారణాం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము 10వ స్కంధములో 61వ రోజు. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, దుష్టమంత్రుల మాటలు విన్నటువంటి కంసుడు ఇక సాధు పురుషులను వధించటము ఒక్కటే ఉపాయం అని నిర్ణయం చేసుకున్నాడు. వెంటనే తన అసురులకు ఆజ్ఞలు కూడా జారీ చేశాడు. వారు వెళ్ళి సాధు పురుషులను హింసించడం ప్రారంభం చేశారు. ఓ పరీక్షిన్నరేంద్ర, మహాత్ములను హింసిస్తే ఆయుః శ్రియం యశోధర్మం లోకాన్ ఆశిషః ఏవచ హంతి శ్రేయాంసి సర్వాణి పుంసో మహత్ అతిక్రమః. యశమున్ సిరియున్ ధర్మమున్ ఆయువు భద్రంబున్ ఆర్యహింస చేయన్ అడగున్ కదే. ఉత్తములైనటువంటి వారిని, మహాత్ములను, సాధుపురుషులను హింసిస్తే హింసించిన వారి యొక్క ఆయుష్షు, కీర్తి, సంపదలు, పుణ్యము, మేలు, హితము, ఉన్నత లోకప్రాప్తి అన్నీ తథ్యముగా నశిస్తాయి. సరే, ఇక వ్రేపల్లెలో నందమహారాజు తనకు కొడుకు పుట్టాడు అన్నటువంటి ఆనందముతో స్నానము చేసి చక్కని వస్త్రధారణ చేసి వేదవేత్తలైనటువంటి బ్రాహ్మణులను అందరినీ ఆహ్వానించి వాచయిత్వా స్వస్త్యయనం జాతకర్మ ఆత్మజస్య వై కారయామాస స్వస్తి వాచనం చేయించాడు. శాస్త్రవిధిగా తన కొడుకుకు జాతకర్మ చేయించి దేవతలను పితృదేవతలను అర్చించాడు నందమహారాజు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము 12వ శ్లోకము. సర్వద్వారాణి సంయమ్య మనోహృది నిరుధ్య చ మూర్ధ్ని యాధాయాత్మనః ప్రాణం ఆస్థితో యోగధారణాం.
సర్వద్వారాణి సంయమ్య మనోహృది నిరుధ్య చ మూర్ధ్ని ఆధాయాత్మనః ప్రాణం ఆస్థితో యోగధారణాం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.